ఇదిగో చూడండి, నేను వచ్చానని ఇలా మొరుగుతుంది. బేబీ సిడా సిడా, కూర్చో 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 అమ్మ, కూర్చో కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, ఉందా ఉందా, కూర్చో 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 కూర్చో, కింద కూర్చో, కూర్చో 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 కూర్చో, అక్కడ కూర్చో కూర్చో, పడుకో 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 పడుకో. తిన్నావుగా, బిస్కెట్లు తిన్నావు కదా, పడుకో పడుకోరా. ఎక్కడికి వెళ్తావు? కూర్చో అక్కడ కూర్చో కూర్చో, సైలెంట్గా ఉండు కెబీ, సైలెంట్గా ఉండు. ఏ రూబీ ఇట్రా, ఏ రూబీ, అమ్మా కెబీ, అమ్మా అమ్మా, ఇటు వచ్చే, పైకి వచ్చే, ఇటు ఇక్కడ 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 వచ్చేసింది అమ్మ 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 వచ్చేసింది. ఉందా కూర్చో కూర్చో, నువ్వు వెళ్ళక అది కరిచేద్ది పిల్లి, వినపడుతుందా కెబీ? అది కరిచేద్ది కెబీ. ఏంట్రా అది వచ్చిందా కెబీ? వస్తుంది అది, చెప్పు. రూబీ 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 దా రూబీ, అది చూడు, అది ఇటు ఇట్రా ఇట్రా ఇటు రావాలి రూబీ, దా ఇట్రా రావాలి, దా రూబీ కమాన్ దా రూబీ, వస్తున్నావా రావట్లేదా? దా రా, నువ్వు రా, దా దా, ఆడ అల్లుతున్నాడు, రా నువ్వు రా, రామన్నానా? దాని దగ్గరికి వెళ్తే దీనికి ఇష్టం ఉండదు. సరే సరే చాలు చాలు, కంగారు పడద్దు, నువ్వు కంగారు పడద్దు. కూర్చో, ఏయ్ కూర్చో, చూడ చూడ, కూర్చో అమ్మ, కూర్చో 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 కూర్చో, అక్కడ కూర్చో. బొజ్జ బొజ్జ, ఏంటి నీ బాధ ఏంటి ఏంటి చెప్పు. అన్నం తిన్నావా? పెరుగు అన్నం తిన్నావు, ఇప్పుడు ఏంటి నీ కంగారి? ఆ రూబీ గడు అటు పోయాడు, సరేనా? ఫ్యాన్ పోయినా ఫ్యాన్ అయినా ఏరా కేబీ? చూసారా, మనుషులకి ఉండదు విశ్వాసం.
ఎంత నమ్మినా సరే, మీరు ఎంత స్నేహంగా చేయని, ఎంత ఇదిగా ఉన్నా సరే మనుషులకి అస్సలు ఉండదు విశ్వాసం ఉండదు, మనుషుల మీద నమ్మకం ఉండదు. కానీ నోరు లేని జీవాలు కొంత ముద్దెడితే మనం ఏం చెప్తే ఈ చేత. చూసారా? ఏదమ్మా హ్యాండ్ ఏది, హ్యాండ్ ఏది? ఏ కేబీ ఏమైంది? కాలు ఏంటి ఏంటి? Thank you. Okay, గీర్సిపోయింది చూసావా అక్కడ? Very good. ఏయ్ దాని దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాను కదా, రూబీ దాని దగ్గరికి వద్దు, అది రాదు, అది రాదురా. కూర్చో కూర్చో కూర్చో, కింద కూర్చో, అది రాదని చెప్పాను, దాని దగ్గరికి వెళ్ళనే, పడుకో, కింద కూర్చో. ఎందుకురా? అదేమో నిన్ను దగ్గరికి రానివ్వదు, నువ్వేమో దాని దగ్గరికి వెళ్తావు, ఎందుకు చెప్పు, చెప్పురా రూబీ. సరే పడుకో, ఫ్యాన్ వేస్తాను, ఫ్యాన్ వేస్తాను, పడుకో. ఇది చూడండి, అక్కడి నుంచి వచ్చి జడ్జాగా సోఫా మీద పడుకుంది. మరి దీన్ని ఏమనాలి? చూడండి ఎలా పడుకుంది ఇది. జడ్జాగా సోఫా మీద పడుకుంది. రూబీ ఏంటి నీ కదా, ఏంటి సోఫా ఎక్కేవే, కేకేస్తున్నాను కదా, రావాలి కదా, ఎందుకు రాలే చెప్పు? ఎందుకు రాలా చెప్పు రూబీ, ఎందుకు రాలేదు నువ్వు? కేకేసాను కదా. ఆడికి జడిసి, కెబీగాడికి జడిసి ఇటు రాకుండా అలా తిరిగి వస్తున్నావా? సరే మరి అన్నం తిన్నావా? అన్నం పెట్టాను, అన్నం తిన్నావా లేదా? పొద్దున్న మాంసం వేసి తిన్నావా? కూర, మాంసం కూర లేదా చెప్పు కెబీ. సరే నువ్వు అటేపుకి దడెంత బద్దలు కొట్టావు? బద్దలు కొట్టి ఏం చేద్దామని వెళ్ళావు చెప్పు, చెప్పు. ఇటుచుడు, ఏయ్ రూబీ ఇటుచుడు, అంత ఆవేశపడతా ఎక్కడికి వెళ్ళావు? చెప్పు, కమాన్ చెప్పు. సరే టాటా చెప్పు, టాటా బాయ్. అది చూడు కేబీ గడు ఇప్పుడు నిన్నేదో చేసేస్తున్నావు, నీకు ఎట్టి పెట్టేస్తున్నావు, తినేస్తున్నావని అది రాట్లా. సరే ఓకే మరి బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు, ఓకేనా? Bye Ruby, bye, see you.